అస్సలాము అలైకుం, నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికలలో భాగంగా కరీంనగర్ జిల్లా గంగాధర మండలం హిమ్మత్ నగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీర్ల ఆనందం గారు ఎన్నికల బరిలో నిలవడం జరిగింది. ఎంబీఏ విద్యను అభ్యసించిన విద్యావంతులైన బీర్ల ఆనందం గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో గ్రామంలోనే స్థానికంగా ఉండి అనేక సేవలు అందించడం జరిగిందని, విద్యార్థులకు యువతకు విద్యాభ్యాస రీత్యా సలహాలను సూచనలను అందించడం, పలు విధాల సామాజిక సేవలను అందించడం జరిగిందని అన్నారు. విద్యావంతుడైన నాకు ఈ ఎన్నికల్లో గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తే పెద్దలందరి సహకారంతో గ్రామ పురోభివృద్ధికి కృషి చేసి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తానని అన్నారు. గ్రామ సర్పంచ్ ఎన్నికలలో బ్యాలెట్ పేపర్లో తనకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ మేరకు తన మద్దతుదారులతో కలిసి ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు.
చేసిండంట, వేలాది గుండెల్లో కొలువైందంట. రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడిగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా.
ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికల్లో హిమ్మత్ నగర్ గ్రామ పంచాయతీలు సర్పంచ్గా మీరు పోటీలో నిలిచారు సార్. గతంలో మీరు మీ గ్రామానికి ఎలాంటి సేవలు అందించారు, ప్రజలకు ఎలాంటి సహకారాలు అందించారు, వాటి గురించి చెప్పగలుగుతారా సార్?
తప్పకుండా చెప్పగలుగుతా. గతంలో నేను గత ఎలక్షన్లో సర్పంచ్గా పోటీ చేసిన, నన్ను ఆదరించారు. అతి తక్కువ ఓట్లతో ఓడిపోయినా. దాని తర్వాత నేను ఇక్కడ గ్రామంలో చేసిన అభివృద్ధులు ఒక 2 సీసీ రోడ్లు తీసుకొచ్చిన. కంప్లీట్గా ఎవరైనా హాస్పిటల్లో ఉంటే వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ చెక్కులు వాటికి కృషి చేసిన స్థానిక ఎమ్మెల్యే సహకారంతో వాటిని కృషి చేసి వాళ్ళకి ఇప్పించిన. గవర్నమెంట్ ఏదైతే రేషన్ కార్డులు ఇష్యూ తీసుకున్నదో దాని ఒక ఛాలెంజింగ్తో పాటు హిమ్మత్నగర్ గ్రామంలో ఎవరికి కూడా రేషన్ కార్డు లేకుండా ఉండకూడదని వాళ్ళకు దగ్గరుండి నేనే అన్ని అంటే దానికి కావాల్సిన పత్రాలు కానీ అవన్నీ చేసుకుంటూ వాళ్ళకు సేవ చేసుకుంటూ ఉన్నా. ఇక ముందు కూడా సేవ చేసే అవకాశం నాకు ఇవ్వాలని గ్రామస్తులందరినీ కోరుచున్నా.
మీకు మీ గ్రామ ప్రజలు ఇప్పుడు అవకాశం కల్పిస్తే మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టదలుచుకున్నారు, వారికి ఎలాంటి సేవలు అందించదలుచుకున్నారు?
గ్రామంలో ప్రధాన సమస్యలు ఒకటి హనుమాన్ టెంపుల్కు డ్రైనేజీ ప్రాబ్లం, హనుమాన్ టెంపుల్ దారి డ్రైనేజీ ప్రాబ్లం మేజర్ ఇష్యూ, అది హిమ్మత్నగర్ గ్రామంలోనే మేజర్ ఇష్యూ. నెక్స్ట్ గతంలో శ్మశాన వాటిక కట్టారు కానీ దానికి దారి లేదు. దానికి దారి కోసం ఎమ్మెల్యే గారి చొరవతోని ఖచ్చితంగా దానికి నేను కృషి చేస్తా, కంప్లీట్ కూడా చేస్తా. ఇంకొక ఇష్యూ, మేజర్ ఇష్యూ ఏంటంటే కంప్లీట్గా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఐకేపీ మాకు గ్రౌండ్ ఉంది, ఐకేపీ సెంటర్కు స్థలం ఉన్నది, కానీ దాంట్లో లో లెవెల్ ల్యాండ్ వల్ల రైతులు చాలా ధాన్యం పోసినప్పుడు వర్షాలు పడి వరదలు వచ్చి కొట్టుకుపోయి మొలకలు వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్య కూడా నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి సమర్థవంతంగా నేను దాన్ని కృషి చేసి డెఫినెట్గా దాన్ని సాల్వ్ చేస్తా.
పూర్తి చేయడానికి. ఓకే. ఇంకా మీరు మీ గ్రామంలో మీకు అవగాహన ఉంటుంది, మీరు గ్రామస్తులు కాబట్టి ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటిని కూడా తీర్చే అవకాశం ఉంది సార్?
తప్పకుండా మిగిలిన సీసీ రోడ్లు నిర్మాణం చేయడము, అన్ని కమ్యూనిటీ హాల్ కంప్లీట్ చేయడము, ఏవైతే కమ్యూనిటీ హాల్ స్టార్ట్ చేయలేదో స్టార్ట్ చేయని వాటిని కూడా స్టార్ట్ చేయించడం, స్టార్ట్ అయిన మధ్యలో పెండింగ్ ఉన్న వాటిని కూడా కంప్లీట్ చేయించడం, గల్లీ గల్లీకి సీసీ రోడ్ చేయించడం, ప్రతి ప్రతి టెంపుల్కు సీసీ రోడ్లు పోయడం, ఎక్కడ కూడా దేనికి కూడా ఏ సమస్య ఉన్నా, పోచమ్మ టెంపుల్ సమస్య దానికి దారి లేదు, ఆ దారి కూడా కృషి చేస్తా. డెఫినెట్గా పెద్దల సహకారంతో, దాతల సహకారంతో పోచమ్మ గుడి దారిని కూడా కృషి చేస్తా. నాకు అవకాశం ఇవ్వండి, నేను డెఫినెట్గా చేస్తా. గ్రామంలో పింఛన్లు రాని వాళ్ళు, వృద్ధులు, వితంతువులు, చాలామంది బీడీ కార్మికులు ఉన్నారు. ఆ బీడీ కార్మికుల పింఛన్లు కూడా నేను ఎక్కువ ఎక్కువ మొత్తం హిమ్మత్ గ్రామానికి రానికి, ఎమ్మెల్యే గారి చొరవతో ఎక్కువ మొత్తం రానికి కృషి చేస్తా. డెఫినెట్గా అందరికీ అందుబాటులో ఉంటా. ప్రతి ఒక్కరూ నన్ను ఆదరిస్తారని నేను మాత్రం నమ్ముతున్నా గ్రామ ప్రజలందరినీ.
Okay sir, thank you, best of luck.
Right. Himmat Nagar గ్రామస్తులందరికీ నమస్కారాలు. నేను మీ బీర్లానందం. నా గుర్తు బ్యాలెట్ పేపర్లో 1వ నెంబరు ఉంగరం గుర్తు వేసి నన్ను ఆశీర్వదించండి. హిమ్మత్ గ్రామ ప్రజలకు ఏ విషయంలోనైనా నేను ముందుండి సేవ చేస్తాను.
TD news KNR, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.